హాయ్, హలో, నమస్తే, welcome to wow YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు ఒక ఫుడ్కు సంబంధించినటువంటి ఒక ఐటెం చూపిస్తాను. అది మనం సంక్రాంతికి కానీ మన ఆంధ్రలో ఎక్కువగా బాగా వాడుతూ ఉంటారనమాట. పండగలు వచ్చినాయి అంటే గుమగుమలాడుతూ ఉంటుంది. ఆ పదార్థమే అందరికీ తెలిసిందేనండి. ఇదే ఇది అరిసె, అరవల అరిసె అనే తీపి పదార్థం అన్నమాట. చూశారు కదా ఇది, దీన్ని మనము అరిసె అంటాము. కానీ రాయలసీమ ప్రాంత వాసులు అయితే దీన్ని వేరే ఏదో ఒక పేరుతో పిలుస్తారండి. అది నాకు పెద్దగా గుర్తురావటం లేదు. మీలకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయరు. మన సబ్స్క్రైబ్లో తప్పకుండా కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ కామెంట్, రాయలసీమలో దీన్ని ఏ పేరుతో పిలుస్తారు?